Welcome to double five T V news. రెండు లక్షల రూపాయల విలువ చేసే పంతొమ్మిది తూర్పు జాతి కోళ్లను గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించిన సంఘటన మంగళవారం అర్ధరాత్రి జరిగింది. బాధితుడు చల్ల నాగేశ్వరరావు కథనం ప్రకారం దర్శి మండలం దర్శి నగర పంచాయతీ శివరాజు నగర్ గ్రామంకు చెందిన చల్ల నాగేశ్వరరావు దంపతులు సాయినగర్లోని పొలంలో ఉన్న గృహంలో కాపురముంటున్నారు.
వీరికి ఎలాంటి జీవనాధారం లేక కోళ్ల వ్యాపారం చేస్తున్నారు. మంగళవారం అర్ధరాత్రి నాగేశ్వరరావు దంపతులు వేరే ఊరికి పోవడం జరిగింది. ఇది గమనించిన గుర్తు తెలియని దుండగులు మంగళవారం అర్ధరాత్రి పది తూర్పు జాతి పుంజులను, తొమ్మిది తూర్పు జాతి కోడిపెట్టలను మరియు ఇంటిలో ఉన్న సామాగ్రిలను చుట్టూ వేసిన పెన్షన్ను అపహరించుకుపోయారు. వీటి విలువ సుమారు రెండు లక్షల రూపాయలు ఉంటుందని బాధితుడు నాగేశ్వరరావు తెలిపారు.
కోడి పిల్లలు కూడా చంపేసినారు. మామూలుగా ఇట్టుంటాయి డోరు.
నా పేరు సల్లా నాగేశ్వరరావు. ఈ చేలో కోళ్ళు పెట్టుకొని ఇప్పుడు ఏడు నెలలు అయింది. ఈ కోళ్ళ ఫారం కింద ఏదో పని చేయలేక పెట్టుకున్నాను. దీనివల్ల ఇక ఇప్పటిదాకా ఏం జరగలేదు. రాత్రి మాత్రం కోళ్ళు మొత్తం పంతొమ్మిది కోళ్ళు పోయింది సార్. రెండు లక్షల రూపాయల కోళ్ళు కొన్ని చంపేశారు. పిల్లలు మొత్తం తొక్కి చంపేశారు. మొత్తం తప్పేళ్ళు వండుకునే సామాన్లు మొత్తం కూడా తీసుకుపోయారు సార్. ఏం లేదు, చిన్నపిల్లలు ఏమన్నా మోటార్ కడ బయట కూడా పోయింది సార్. బాధ అంటే మొత్తం ఫినిషింగ్ మొత్తం వైర్ మొత్తం తీసుకుపోయారు సార్. ఏం లేదు, ఏ పని చేయలేక నేను పెట్టుకున్నాను.
మేము ఏం పని చేయలేక ఆ కోళ్ళ మేపుకుంటున్నాం.
నన్ను ఇంత బాధ పెట్టారు సార్.
పని చేయలేక ఏం చేయలేక కోళ్ళ ఆధారపడి మేపుకుంటున్నాం. ఎవరికి వచ్చి మమ్మల్ని ఈ పని చేసిండ్రు, కాళ్ళు లేని ముసలాన్ని ఈ పని చేసిండ్రు.
నాకు ఏడిపోతుంది.
మమ్మల్ని ఏం చేసాం మేము? ఎవరికి ఏమొచ్చిందో మరి ఏమో. ఆ కోళ్ళ మీద ఇంకా ఎవరొకరు ఆ కోళ్ళు నాలుగు పిల్లలు ఎత్తి సాకుందా మా ఇంటి ఉండయి చాలా అన్నీ ఈ పని చేసి లేకపోయారు సార్. మరి మేమేం చేసాము నాయన? ఇంకంతా మీ దయ.
ఏ పని చేయలేక పెట్టుకుంటే ఇట్లా జరిగిపోతుంది సార్ నా పరిస్థితి.